ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
చేస్తున్నారు. మరి అందరి చూపు కూడా ఇటువైపు పడే ప్రయత్నం కూడా మీరు అందరి శ్రమ ఎంతో ఉందని తెలియజేసుకుంటూ, మరి చెస్ కార్యక్రమం అయితే ఏంది, డ్రాయింగ్ అయితే ఏంటి, ఇట్లాంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ రావడమే ఒక గొప్ప విషయము. దానికి తోడు మహిళలు కూడా నేను కొద్దిసేపు అబ్జర్వ్ చేయడం జరిగింది. దాన్ని చాలా చక్కగా ఆడుతున్నారు. మరి ఈ వార్డులో కూడా చాలా అబ్జర్వ్ చేసిన, మరి ఇక్కడ చేసినటువంటి మీ యొక్క నృత్య ప్రదర్శన ఇట్లాంటి ఏదైతే ఉందో చాలా అమోఘం అని తెలియజేసుకుంటూ, మరి ఈ సింధూర గణపతి దేవాలయ ఉత్సవాలు ప్రారంభం చాలా తక్కువ కాలమే అయినప్పటికీ మరి అంచెలంచెలా ఎదుగుతూ మరి ఒక వార్డులో కాదు టౌన్లో కూడా మరి అందరి దృష్టి పడే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న నిర్వాహకుల కష్టం ఎంతో ఉందని వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తూ, మరి ముఖ్యంగా జడ్చర్లలో గుండప్ప కాంపౌండ్లో ఉంది. మరి మరి ఊరందరి దేవత ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి మరి ఇక్కడ ఈ దేవాలయ నిర్మాణం కూడా నా హయాంలో కావడం ఒక అదృష్టంగా భావిస్తూ, మరి ముఖ్యంగా మొన్ననే మండపానికి కూడా శంకుస్థాపన చేసినాం. మరి నా పుట్టినరోజు రోజు ఒక లక్ష రూపాయలు ఈ దేవాలయానికి విరాళంగా చెక్ ఇవ్వబోతున్నా. మరి అంతేకాకుండా మొన్న మీటింగ్లో నా దృష్టికి కొన్ని సమస్యలు తీసుకొచ్చారు. ఇది సమస్యలకు వేదిక కానప్పటికీ ఒక వేదిక దొరికింది కాబట్టి ఒక రెండు నిమిషాలు మరి మొన్న మాట్లాడిన సందర్భంలో మరి ముఖ్యంగా బోర్డులు ఏర్పాటు చేయాలని మీరు ఆలోచన చేసారు. సార్ నా దగ్గర ఒక బోర్డు ఉందని చెప్పి రోడ్ నెంబర్ ఫోర్లో ఒక బోర్డు ఏర్పాటు చేయించడం. మరి అదే కాకుండా కరెంటు లైన్ కావాలని అడిగారు, ప్రారంభమైంది. నిన్న స్తంభాలు వేయించడం, రేపు ఎట్టి పరిస్థితుల్లో రేపు ఎల్లుండి లైన్ కూడా ఇక్కడ స్టార్ట్ అవుతుంది. స్ట్రీట్ లైట్స్ కూడా పడతాయి వన్ టూ డేస్లో. మరి దానికి తోడు డ్రైనేజ్ కూడా అడిగారు. మరి అది కూడా వీలైనంత తొందరగా వన్ మంత్ టైము నేను ఆల్రెడీ కమిట్మెంట్ ఇచ్చినా, నేను కమిట్మెంట్ ఇచ్చినా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తా, దాంట్లో ఏం అనుమానం లేదని తెలియజేసుకుంటూ, మరి ఈ మీరు చేసే ప్రయత్నానికి నా వంతు తోడుగా ఈ ప్రయత్నం నేను చేస్తున్నా అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
కాలనీలో వినాయక ఉత్సవ కార్యక్రమాలు చాలా చక్కగా జరుగుతాయని నిర్వాహకులందరి సహకారంతో మా కిట్టి సార్ మా మిత్రుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇల్లు కట్టినాక ఆయన కుటుంబం కాకుండా కాలనీ అంతా కుటుంబం చేసిండు. దీనికి నేను చాలా గర్వపడతా ఉన్నా. మిగతా మిత్రులందరూ కూడా సార్కు చాలా కోఆపరేట్ చేస్తున్నారు. మన స్థానిక కౌన్సిలర్ కూడా మనందరిలో ఒకడుగా అందరితో కలిసి పనిచేస్తున్నాడు. సంతోషం. కాలనీ అందరికీ ఇక్కడ వినాయక ఉత్సవాల్లో పాల్గొంటున్న వారందరికీ కూడా వినాయక ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే డెవలప్మెంట్ అన్నాడో ఇప్పుడు చెప్పినట్టుగా ప్రశాంత్ అన్ని అన్ని కార్యక్రమాలు చూస్తూ ఉన్నాడు. మీరు యూనిటీగా కాలనీ వాళ్ళందరూ ఒక కుటుంబం మాదిరిగా ఉంటున్నందుకు మీకందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇట్లాగే రాబోయే రోజులలో యూనిటీగా మీరందరూ ఉంటే, కుటుంబం అంతా ఒకటి ఉంటే ఏదైనా సాధించవచ్చు. కనుక దీన్ని ఫాలో కావాల్సిందిగా మీ అందరితో విజ్ఞప్తి.
జరుగు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈ రోజు జరిగిన ఈ చెస్ కాంపిటీషన్కి జడ్జిగా నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు మా కిట్టన్నయ్యకి, కృష్ణయ్య సార్కి and others, thank you very much. And I would like to announce the names according to the according to the segments of one primary sections. The first winner R Mokshit Nath Rathod. Please come and take your prize. And I would like give join your hands together.
అయితే ఈ బాబు యొక్క చరిత్ర ఏంటంటే,
Yeah, yeah, Ishani Varma. You are a big clap. అరే ఎరా తినలేదా? ఫోర్ వాటి మొత్తం వినపడాలా? Fourth to seventh class, the winner is Satvik, son of Shiva Prasad. Keep your encouragement with your claps. Mohan Chari చాలా బాగా ఆడాడు ఈ అబ్బాయి మాత్రము. అప్పటి probably he lost it, but is a great competitor. Eight to tenth, eight to tenth winner is T Puneeth Reddy, son of Megha Reddy, son of V Venkatesh. తెలిసేది. So participants should be appreciated with little prizes. Come first beta. Lakshmi Narasimhachari. Next Hema Arjun. Next రావచ్చు, నో నో ప్రాబ్లం. శశికాంత్ ఆగండి, ఓకేనా? చిత్ర Akshay, Hariprakash, Charan Reddy, Varun Reddy, P Charunya, K Pratyusha, Vihaan Tej, Vihaan, Ishanvi, Ishanvi, Ram Aditya, Pragna.
Thank you.